అందరు నమస్కారం అండి. పొట్టాలు వచ్చేసి అవుట్ గ్రేజింగ్ కోసము బయటికి వెళ్ళాయి. ఇప్పుడు సాయంకాలము తిరిగి వచ్చిన తర్వాత సాయ రాత్రిపూట ఈ రాత్రిపూట కోసము అవిషాగడ్డి తినిపించడం కోసమే ఇక్కడ వచ్చేసి కటింగ్ చేసి పెట్టాను. ఈ మొత్తము తీసుకెళ్ళి తాళ్లకు కట్టేసిన తర్వాత అది తాళ్లకు ఎలా కట్టుకోవాలో అది చూపిస్తాను. అంటే వేస్ట్ చేస్తాయి. అలా కట్టు మామూలుగా ఇలా కట్టేసి ఇలా కట్టడం కిందకి పెట్టడం వల్ల వేస్ట్ చేస్తాయి. రెండు తాళ్ళు పెట్టేసి రెండు తాళ్ళు పెట్టేసి మధ్యలో ఇటు కడితే వేస్ట్ కావు. అది నేను చూపిస్తాను. ఆ మెథడ్గా ఆ పద్ధతిగా కట్టుకోవాలి. ఒక కర్ర కూడా వేస్ట్ అవ్వదు. అలాగే ఇంతకుముందు వచ్చేసి మనము అవిషాకు, హెడ్జ్ లూసను, దశరథ గడ్డి, సూపర్ నేపియర్ ఈ మూడు కలిపేసింది కలిపేసి మిక్స్ చేసి చాఫ్ కట్టర్లో కొట్టేసిన తర్వాత దాంట్లో స్టాల్స్లో వేసేవాళ్ళము. ఇప్పుడైతే తాళ్లకు తాళ్లకు కట్టేసిన తర్వాత అలా చేస్తుంటే వేస్ట్ అవుతుంది కాబట్టి వల్ల ఇప్పుడు తాళ్లకు ఈ మెథడ్గా తాళ్లను కట్టేసిన తర్వాత నేను చూపిస్తాను. రాత్రి మనము ఇప్పుడు దానా తినిపించేసిన తర్వాత మనము కట్టేసి పెడితే రాత్రి మొత్తము తింటూనే ఉంటాయి. ఈ అవిషాకి గడ్డి వల్ల చాలా ఉపయోగము, చాలా ప్రోటీన్స్ ఉంటాయి. తప్పకుండా దీన్ని పండించుకోవాలా, తినిపించాలా, లేదంటే బాడీ గ్రోత్ త్వరగా రాదు. చూడండి నేను ఎలా కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఒకటేసరికి ఒకే దెబ్బకు కట్ చేసేయాల. రెండు మూడు సార్లు కొట్టకూడదు. ఇలా కొట్టడం వల్ల చెట్టు దెబ్బతింటుంది. ఇలా ఒకటేసారి కొట్టాల. కొట్టేటప్పుడు చూడండి, రండి లోపల రండి. ఇలా మనము ఏది ఇంత ఇంత హైట్లో పెట్టుకొని కొట్టుకోవాలన్నమాట. కటింగ్ చేసుకోవాలి. ఇలా ఒకటే దెబ్బకు కొట్టేయాలి. అలాగే మీరు చూస్తుండండి, ఇవి తీసుకెళ్ళి కట్టిన తర్వాత అవి ఎలా తింటున్నాయో, ఎన్ని పొట్ట చిన్నపిల్లలకు కొంచెము హైట్ తగ్గి కిందికి కట్టుకోవాలా, పెద్ద దానికైతే కొంచెం పైకి కట్టుకోవాలా. ఓకే, చూస్తుండండి. మీరు తప్పకుండా ఈ ఆకును డైరెక్ట్గా ఇలా ఎత్తుకోకూడదు. ఎత్తుకుంటే కర్రలు మొత్తము పోతు పడిపోతాయి. మీరు ఏరియల్ పౌడర్ వేసుకున్నా, టైడ్ వేసుకున్నా, ఈటా సబ్బు వేసుకున్నా కూడా షర్ట్ వేస్ట్ అవుతుంది. అందుకని ఇలాంటి పట్టా తెచ్చుకోవాలి.
నేను సర్పిస్తాను.
ఇలాంటి పట్టా తెచ్చుకొని ఇలా పెట్టుకొని ఎత్తుకొని మనం వెళ్ళాలి, లేదంటే వేస్ట్ అవుతుంది. అలాగే అక్కడ కట్టిన తర్వాత చూపిస్తాను.
నేను సర్ప.
ఇలాంటి తాడు తీసుకొని మనము ముందుగా మనము ఇక్కడ ఈ మధ్యలోకి కట్టేసుకోవాలి. ఈ మధ్యలో బాగా టైట్గా కట్టేసుకుంటే మళ్ళీ తర్వాత అక్కడ తీసుకెళ్ళి అక్కడ తాళ్ళకు కట్టుకోవాలి. ఎందుకంటే వేస్ట్ కాకుండా ఇలా గట్టిగా కట్టేసి కట్టేసుకోవాలి. మధ్యలో ఇలా కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకొని మధ్యలో ఇలా మాదిరిగా దాన్ని కూడా అలాగే కడతాను. ఇలా కట్టేసుకున్న తర్వాత మనము కొందరైతే తాడు కట్టేసి ఇలా కట్టేస్తారన్నమాట. ఇలా కట్టేసడం వల్ల ఒకటి తినేసి లాగేస్తుంది అన్నమాట. లాగేస్తే మొత్తము రాలిపోతాయి అన్నమాట, ఊడిపోతాయి. ఇక్కడ నుండి ఇక్కడ కడతారు, తాడు కట్టి, ఎందుకంటే పెట్టడం వల్ల ఇది కట్టకుండా కేవలం ఇట్ట కట్టేసి పెడతారన్నమాట, ఊడిపోతాయి అన్నమాట, కింద పడిపోతాయి. కింద పడిపోతే అంతా వేస్ట్ అవుతుంది. అలా కట్టకూడదు. ఇప్పుడు ఇందులో మధ్యలో ఇలా కట్టాను, అక్కడ వచ్చేసి రెండు తాడులు ఉన్నాయి. రెండు తాడులకు దీన్ని కడతాను, ఇక్కడ ఈ పక్కన రెండు తాడులకి ఇటు కడతాను. అప్పుడు ఇటు వచ్చేస్తుంది అనమాట. హైటు పెద్ద పుట్టలకైతే కొంచెం పెద్ద పైన కట్టుకోవాలా, చిన్న పుట్టలకైతే కొంచెం కింద కట్టుకోవాలా. ఇలా కట్టుకున్న కట్టుకుంటే ఒక్కటి కూడా ఒక కర్ర కూడా ఒక ఒక కొమ్మ కూడా వేస్ట్ కాదు. అలా కట్టుకొని తినిపించుకోవాలా. ఎందుకంటే ఇది చాలా డిమాండ్, ఈ అవిషాకు చాలా డిమాండ్ ఉంటుంది. కొనుక్కొని చేయాలంటే ఇంకా కష్టము. దానికోసము పండించుకున్న దానికి పండి పండించుకున్నాం కదా, దానికోసం బొచ్చ ఒక్క కర్ర కూడా వేస్ట్ చేసుకోకుండా తినిపించుకోవాలా. ఇది సూపర్ నేపియర్ లాగా కాదు, సూపర్ నేపియర్కు దీనికి చాలా తేడా ఉంటుంది. అలాగే హెడ్జ్ లూసన్కు దీనికి చాలా తేడా ఉంటుంది. అందుకే ఇది వచ్చేసి చెట్లు, ఈ చెట్ల కోసము కొమ్మలు చాలా లేట్గా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. దానికోసము ఇలా కట్టుకోవాలా. చూడండి, అది కూడా అలాగే కట్టేసుకుంటాను. ఓకే, చూడండి, రెండు కట్టలు, ఈ కట్ట ఈ కట్ట రెండు కట్టలు కట్టేశాను. అలాగే హెడ్జ్ లూసన్ కూడా కటింగ్ చేశాము. హెడ్జ్ లూసన్ అవిషాకు సూపర్ నేపియర్ అది కూడా కటింగ్ చేశాను. అది కూడా మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇక్కడ కూడా అవిషాకు హెడ్జ్ లూసన్ ఈ సూపర్ నేపియర్ తీసుకొచ్చిన తర్వాత ఇందులో చాప్ కటింగ్ చేసిన తర్వాత పడింది పిండి పిండి చేస్తుంది అనమాట. ఈ పిండి చేసిన తర్వాత మనము ఇందులో వేసుకుంటాము. అంటే ముందుగా ఇప్పుడు అవుట్ గ్రేజింగ్ బయట ఉంటాయి చూడండి, అవి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇందులో వచ్చేసి దానా తినిపించుకుంటాము. మీరు షార్ట్ వీడియోలో చూడండి ఒకసారి, పొట్టల పెంపకం చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి చూస్తుండండి, మీకు ఐడియా వస్తుంది. వచ్చేసిన తర్వాత ఇందులో ముందుగా అంటే నీళ్ళు తప్పి అవుతుంటాయి అన్నమాట. నీళ్ళు కూడా తాపేసిన తర్వాత ఇందులో దానా వేస్తాము. దానా తినేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ కొట్టి పెట్టుకుంటాం అన్నమాట. ఇక్కడ కొట్టేసి పెట్టుకుంటాం, రెడీ చేసుకుంటాము. దానా మొత్తము తినేస్తాయి. దా ఇవంతా కడిగేసాము, క్లీన్ చేసినాము. ఇప్పుడు దీంట్లో ఇదంతా కటింగ్ చేసిన తర్వాత ఇందులో వచ్చిన తర్వాత దీంట్లో వేస్తాము. అలాగే ఇప్పుడు నేను అవిశాకు తాడు కట్టాను కదా, అవి కూడా వచ్చేసి దాన్ని కట్టేస్తాను. ఇక్కడ తినేటివి ఇక్కడ తింటాయి, అక్కడ తినేటివి అక్కడ తింటాయి. అందుకని ముందు దాన తినిపించుకోవాలి. దాన తినిపించుకున్న తర్వాత మళ్ళీ ఈ గడ్డిని కటింగ్ చేసిన తర్వాత చేసిన తర్వాత ఇందులో తినిపించుకోవాలి. ఓకే, అక్కడ చూడండి, ఇంకా ఒక అర్ధగంటలో అటు చూసుకొని అవుట్ గ్రేసింగ్. అవుట్ గ్రేజింగ్ అంటే అవుట్ గ్రేజింగ్ వల్ల ఏం పెద్దగా ఉపయోగం ఉండదు. ఏమంటే వాకింగ్ కోసము, రన్నింగ్ కోసము కొంచెం హెల్తీగా ఉంటుందని దానికోసమే పోతారు. కానీ దానివల్ల ఏం లేదు, అసలు మేతనే లేదు. అవుట్ గ్రేజింగ్ బయట తిప్పుకొని రావడం వల్ల అసలు మేత లేదు, ఏం లేదు. ఏమంటే అది ఒక టైంపాస్ కోసము వెళ్తుంటారు, దానివల్ల ఏం లే. షెడ్లోనే ప్లేస్ ఉంది కదా, దాంట్లోనే పెంచుకోవచ్చు. చూడండి అక్కడ చూడండి, వేరుశనగ పొట్టు ఉంది. ఇక్కడ మూడు రకాల పశుగ్రాసాలు ఉంటాయి. అవిశాకు, హిడ్లూసను, సూపర్ నేపియర్, ఇంకా బ్లాక్ బ్లాక్ డైమండ్ కూడా ఉంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి పెద్దగా తిప్పుకొని రావాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక హెల్త్ కోసము, ఎక్సర్సైజ్ కోసము వెళ్తారు. అది కూడా లేదా తీసుకెళ్తే తీసుకోవచ్చు, లేకపోతే ఇక్కడే తిరగడం కోసము మనం అంతా ఫెన్సింగ్ వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఓకే, చూస్తుండండి. దీని సపోర్ట్ కోసము ఇది. అలాగే ఈ సైడ్కు ఈ పక్కల ఈ పక్కల ఇప్పుడు ఇలా చిన్న చిన్న పుట్టలకైతే కొంచెము హైట్ తక్కువ తక్కువ పెట్టి కట్టుకోవాలా. అదే పెద్ద పుట్టలు అయితే హైటు పైనే కట్టుకోవాలా. ఇది ఇలా కట్టడం వల్ల ఇది లూజ్ అయింది చూడండి. మరలా వచ్చేసి దీన్ని టైట్ చేసుకోవాలి, లేదంటే వేస్ట్ అవుతుంది. ఓకే, అది కూడా కట్టేసిన తర్వాత చూపిస్తాను, చూస్తుండండి. ఇలా మొత్తం తిప్పి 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 కదిలిసి కదిలిసి మొత్తం తినేస్తాయి. ఒక్క కర్ర కూడా ఒక్క కట్ట కూడా కింద పోకుండా వేస్ట్ చేయకుండా తింటాయి. దానికోసమే ఇలా కట్టుకోవాలి. చూసారా, ఇలా టైట్గా మనము కట్టేసుకున్న తర్వాత సేఫ్గా మనము ఇక్కడ దీంట్లో వేస్తాం కాబట్టి మనము రెండు చోట్లే కట్టాము. ఇప్పుడు అది కూడా పొట్టలు తక్కువ ఉంటాయి కాబట్టి దానికోసమే ఇలా రెండు చోట్ల కట్టాను, దాంట్లో కూడా వేస్తాం కాబట్టి. ఇంకా కట్టుకోవాలనుకుంటే రేపు చూసుకొని ఇంకా కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు ఫ్రీ కోసం. ఎందుకంటే దీంట్లో చాప్ కటింగ్ కోసము తెచ్చాము కాబట్టి కట్టలేదు, లేదంటే అలాగైనా కట్టుకోవచ్చు. ఇంకా హెడ్ లూసన్ కూడా దసరా గడ్డి కూడా అలాగే సేమ్ కట్టుకోవచ్చు. ఈ సూపర్ నేపియర్ కూడా కట్టుకోవచ్చు. సూపర్ నేపియర్ కట్టుకుంటే ఆ కనుపులు ముద్రపోతే కనుపులు అయితే తినమన్నమాట. దానికోసము సూపర్ నేపియర్కు తప్పకుండా నలభై ఐదు రోజుల నుండి యాభై రోజుల వరకే కటింగ్ చేసుకోవాలి. మనము లేట్ అయిపోయిందన్నమాట, దానికోసం అవి కొంచెం ముదిరినాయి. ఆ ముదిరినట్టు కొట్టేసి ఆయన కూడా విడిచిపెడతాయి, గట్టిగా అయితే మెత్త మెత్తవి తినేస్తాయి. ఓకే, చూస్తున్నాండి, వస్తున్నాయి పొట్టాలో. ఒకసారి మీరు చూస్తున్నాండి, గమనించండి. क्यों जाती हो कुठले पहले
उनका रास्ता
किसमें जाती हूँ वहाँ बुढ़े की क्यों जाती है?
इसके।
చూడండి, మొత్తము తినేసాయి. ఇప్పుడు వచ్చేసి మామూలుగా అయితే ఇప్పుడు నీళ్ళు తాగేసిన తర్వాత ఇప్పుడు ఇందులో దానా వేసుకుంటాం. దానా వేసుకున్న తర్వాత అవి దానా తినేసిన తర్వాత ఈ చాప్ కటింగ్ చేసిన తర్వాత మళ్ళా అవి ముక్కలు ముక్కలు చేసిన తర్వాత దానా ఒక పది నిమిషాలు తినేస్తాయి. దానా కలుపుకుంటాం. ఇప్పుడు దానా కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి మళ్ళీ ఇక్కడ చాప్ కటింగ్ చేస్తాం కదా, అది మళ్ళీ దీంట్లో వేస్తాము. ఇందులో వేసిన తర్వాత మళ్ళీ రాత్రి వేసేసి ఇంకా అవే తింటుంటాయి. అక్కడ నీళ్ళు పెట్టేస్తాము, నీళ్ళు తాగుతుంటాయి. ఇంకా కడుపు నిండిపోతే ఇక్కడ నిద్రపోతాయి. ఇంకా అదే ఇంతవరకు అయిపోతుంది వాళ్ళ పని. ఇప్పుడు దానా కలిపేది చూపిస్తాను, దానా మనము ఇందులో వేసేది చూపిస్తాను, చూస్తుండండి. ఇప్పుడు ఇందులో దానా కలుపుకున్నాం కదా, ఇవి వచ్చేసి మొక్కజొన్న. మొక్కజొన్న వచ్చేసి నాలుగు కేజీలు. ఇదిగో చూడండి, ఇది మొక్కజొన్న. ఈ మొక్కజొన్నను వచ్చేసి నీళ్ళలో వేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. మెత్తగా అయిన తర్వాత ఒక రెండు గంటల ముందు వేసుకో ఒక నాలుగు గంటల ముందు అటు వేసుకొని పెట్టుకోవాలా, ఇందులో వేసుకోవాలా. ఇది వచ్చేసి బియ్యము, తవుడు, అలాగే లివర్ టానిక్ కూడా ఇందులోనే కలుపుకొని దీంట్లో వేసుకొని దానా తినేసిన తర్వాత మళ్ళీ అవి చాఫ్ కటింగ్ చేసిన తర్వాత వేస్తాము. చూస్తుండండి, ఇవి దానా ఎలా తింటాయో మీరు గమనించండి ఒకసారి. వచ్చేసి ఇప్పుడు వచ్చేసి లివర్ టానిక్ కలపలేదు, బెల్లం నీళ్ళు కలిపి కలిపినారు చూడండి. లివర్ టానిక్ కూడా కలుపుకోవచ్చు, బెల్లం నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. ఇది వచ్చేసి మేక పిల్లల కోసము, మేకలకు సపరేట్గా తీసి పెట్టుకున్నాము, రెండు ఉన్నాయి, దానికోసము ఇందులో పక్కకు తీసి పెట్టుకున్నాము. మేకల కోసము సపరేట్గా తీసి పెట్టుకున్నాము ఈ ప్లేట్లో. చూడండి చూడండి మొక్కజొన్న, బియ్యము, తవుడు, బెల్లం నీళ్ళు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్నాము. ఇప్పుడు అక్కడ రెడీగా ఉంటాయి చూడండి. ఓపెన్ చే గేట్ ఓపెన్ చేస్తేనే వచ్చి తింటాయి. చూడండి, మీరు గమనిస్తూ ఉండండి. డ్రర్ర డ్రర్ర డ్రర్ర
యో.
డ్రర్ర. చూడండి, జస్ట్ కేవలం ఒక ఐదు నిమిషాలు మొత్తం తినేసాయి. ఇక్కడ తినేసిన తర్వాత అందులో కూడా వేసాము. ఎవరికైతే ఇంకా అందకపోతే అవి వచ్చేసి ఇందులో వచ్చి తింటాయి. కేవలం ఒక ఐదు నిమిషాల్లో మొత్తము తినేస్తాయి. చూడండి, మొత్తం తినేసాయి. చెప్పాను చెప్పాను కదా, కేవలం ఐదు నిమిషాల్లో మొత్తం తినేసాయి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ గడ్డి పెట్టాం కదా, ఇవి చాప్ కటింగ్ చేసిన తర్వాత మొత్తం దీంట్లో వేసాము. అవి కూడా దాని కడుపు నిండకు తిని కాడికి తింటాయి, మళ్ళీ నీళ్ళు తాగి నిద్రపోతాయి అన్నమాట. చూ చూస్తుండండి, నేను చాప్ కటింగ్ చేసిన తర్వాత ఇందులో వేస్తాను, అవి కూడా తింటాయి. మీరు చూడండి, గమనించండి. అవుట్ గ్రేజింగ్ కూడా పోయి వచ్చాయి. అవి షాప్ కూడా పెట్టాను. మీరు ఇవి కూడా చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, గమనించండి. ఇప్పుడు ఇది వచ్చేసి సూపర్ నేపియర్, ఇది వచ్చేసి అవిషాకు, అది వచ్చేసి హెడ్ లూసను. ఈ మూడు కలిపేసిన తర్వాత మూడు ఇందులో పెట్టి కలుపుకొని ఇందులో చాప్ కటింగ్ చేస్తాము. చాప్ కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ వస్తాయి చూడండి పిండి పిండిగా. ఈ పిండి మొత్తము వచ్చేసిన తర్వాత ఈ టబ్బుల్లో ఈ టబ్బుల్లో తీసుకొని దాంట్లో వేస్తాము. దాంట్లో వేసిన తర్వాత మొత్తం బాగా చాలా బాగా ఇష్టంగా తింటాయి. అవి చేసి మొత్తం కొట్టిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూడండి, మొత్తము ఒక ఐదు డబ్బులు ఐదు డబ్బులు వేస్తే సరిపోతుంది. ఈ చాప్ కటింగ్ చేసిన తర్వాత ఇలా అవుతుంది అన్నమాట. ఇవన్నీ తీసుకొని అందులో వేస్తే చాలా ఇష్టంగా తింటుంటాయి. చూసారా, ఇలా వచ్చేసి ఇలా మొత్తము చాప్ కటింగ్ చేసిన తర్వాత ఇలా మొత్తము ఇలా వేసుకోవాలా, ఇందులో వేసుకోవాలా, అందులో కూడా వేసుకోవాలా. అంటే మనకు ఎక్కువ ఉంటాయి పొట్టలు కాబట్టి ఇందులో ఒకే దాంట్లో సరిపోవు కాబట్టి రెండు పక్కల కూడా వేసుకుంటాము. ఇలా వేసుకున్న తర్వాత ఆ డోరు దానం తినిన తర్వాత బయటకు పంపించేస్తాం కదా. మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసిన తర్వాత మొత్తం ఇక్కడికి వచ్చేసాయి. ఇది ఇంకా లాస్ట్గా మళ్ళీ అలా డోర్ లాక్ చేసేసాము. ఇక్కడ లాక్ చేసేసి అవి తినగాడికి తింటాయి, నీళ్ళు తాగుతాయి, నీళ్ళు పెట్టేస్తాము. ఇంకా పోయి కడుపు నిండా తిని నిద్రపోతాయి. మేము కూడా ఇంకా అన్నం తిని నిద్రపోతాము.
Okay, thank you friends.
ऐसे बोले
చూసారా, ఇలా మేము ఈ మాదిరిగా చేస్తుంటాము పుట్టల పెంపకము. మీరు కూడా ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు చూడండి.
नहीं तो लास्ट देखा मैंने अच्छा नहीं हम क्या मुझे
అలా ఒకరోజు ఒక మంచి వీడియోతో వస్తాను.
ఎందుకు
పుట్టల పెంపకం, మేకల పెంపకము చేసే విధంగా ఎలా చేయాలి, ఎక్కడ తెచ్చుకోవాలి, ఎన్ని నెలల పిల్లలు తెచ్చుకోవాలి, ఇవన్నీ మొత్తము ఒక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తుండండి. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ చేయండి.
देखो
పది మందికి మీ వాళ్ళకి చెప్పాలనుకుంటే కూడా పది మందికి షేర్ చేయండి. ఓకే, thank you friends, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.
సర్లే, వస్తున్నా. వచ్చింది బండి.
చూసారా, ఇవన్నీ ఇప్పుడు డోర్ విప్పినాం కదా, ఇది మొత్తము ఇందులో తింటాయి చూడండి.
సర్లే, వస్తాను. చాలా వచ్చింది జరిగి.
డోర్ కాడ చూడండి, ఇదిగోండి వస్తున్నాయి చూడండి, ఇంకా వచ్చేటివి ఉంటాయి, మొత్తం వచ్చేసినాయి ఇవి చూడండి.
Mucho, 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 mucho.
చూడండి మొత్తం వచ్చేసాయి. అవి వచ్చేసి మేకలు, మేకలకు దాని పక్కన ప్లేట్లో పెట్టాం కదా దాన, అవి ఇవి ఇక్కడ చూపించండి. ఇవి మొత్తము తింటున్నాయి చూడండి.
Ah.
చూశారు కదా, ఇవన్నీ మొత్తము ఇలా పెంపకం చేసుకోవాలి. ఓకే, చూస్తుండండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.
अरे अब मेरा छाना।